రైతులు ఇచ్చిన మాట మేరకు 2 లక్షల రుణమాఫీ హామీ నిలబెట్టుకోవడం పట్ల వేములవాడ పట్టణ కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. శనివారం వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల వరకు వ్యవసాయ రుణాల మాఫీకి మంత్రివర్గం ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. డిసెంబర్ 12, 2018 నుండి డిసెంబర్ 12, 2018 నుండి డిసెంబర్ 9, 2023 లోపు తీసుకున్న వారు అర్హులని అన్నారు. 48 లక్షల మంది రైతులకు 31,000 కోట్ల రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు. ఆగస్టు 15, 2024 లోపు రుణమాఫీ పూర్తి చేసేందుకు కసరత్తు చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Chandragiri Srinivas Goud, Sagaram Venkataswamy, municipal vice chairman Bingi Mahesh, నాయకులు చిలక రమేష్, కూరగాయల కొమరయ్య, కనికరపు రాకేష్, పులి రాంబాబు గౌడ్, గూడూరి మధు, ముప్పిడి శ్రీనివాస్, మంగళ శ్రీనివాస్, నాగుల రాము, పుల్కం రాజు, తోటలహరి, ముప్పిడి శ్రీధర్, వస్తాదు కృష్ణ, నాగుల మహేష్, నాటకోయినేని బాలయ్య, తోటరాజు సతీష్, నామల పోషెట్టి, అరుణ్ తేజ చారి, దాడి మల్లేశం, కుక్కుల రాజు, వర్ష మల్లేశం, కతాటి రాజేశం, అంబటి చందు, ఎర్ర శ్రావణ్, మండే రాజు, సాబీర్ ఇబ్రహీం, దూలం భూమేష్, మారిపల్లి రాజు, చిట్టి లత, మహాదేవుని అంజయ్య తదితరులు ఉన్నారు.
క్యాబినెట్ మీటింగ్లో గౌరవనీయులు మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రైతు 2 లక్షల రైతు రుణమాఫీని ప్రకటించి ఇది దీని విధి విధానాల కొరకు ఒక క్యాబినెట్ కమిటీని వేయడం జరిగింది. వాళ్ళు జూలై 15 లోపల ఆ కమిటీ సూచనల మేరకు ఆగస్టు 15 లోపల మొత్తం రైతులకు అందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తానని నిన్న మాట ఇవ్వడం జరిగింది. దానికి ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారికి అలాగే మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం కాంగ్రెస్ పార్టీ తరఫున చేయడం జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం 2014 నుంచి రైతు రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేసింది. వాళ్ళకు 1,00,000 రూపాయలు రుణమాఫీ ఉంటే మేము తాపకింత తాపకింత అని అంటే వాళ్ళకి వడ్డీ కిందనే పోయింది. రైతు నట్టి విరిచిన బీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పిర్రు. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈ 2 లక్షల రుణమాఫీ ఇస్తానని చెప్పింది. ఇప్పుడు దాన్ని నిన్న అమలు చేసే కార్యక్రమం మొదలుపెట్టింది.
అలాగే 2004లో మన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తొలి సంతకం ఉచిత కరెంటు మీద పెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. ఇప్పుడు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది.
మన ఎలక్షన్ల ముందు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో 6 గ్యారంటీల్లో అమలు చేస్తామని, ఆ 6 గ్యారంటీలో ఒకటి మన రైతులకు రుణమాఫీ అనేది ఆనాడు మాట ఇచ్చింది కాబట్టి మాట తప్పకుండా నిన్నటి రోజున ఒకేసారి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని ఆగస్టు 15 తారీఖు లోపల చేస్తానని మాట ఇచ్చిండు. అదే మాట తప్పకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ సుధా మాట తప్పకుండా చేస్తున్నాము, ఇంకా సుధా చేస్తామని సుధా అందరికీ మాట చెప్తున్నాము. అదే రేవంత్ రెడ్డి గారికి ఇవాళ రోజున పాలాభిషేకం మన ఎమ్మెల్యే ఆశీర్ణ గారు సుధా పాలాభిషేకం చేస్తుంటే రైతులు సకాలంలో వర్షాలు కురిసి మంచిగా పంటలు పండించి బాగుండాలని మన రేవంత్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. మేము సుధా ఇలా కాన్స్టిట్యూన్సీలో మన ఆశీర్ణ కానీ మా
ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతాంగాన్ని క్రాప్ లోన్లు కానీ ఇలా అన్ని విధాలా కూడా రైతాంగాన్ని ఆదుకున్న ఘనత ఇలా పెద్దలు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు. అలాగే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తప్పకుండా రైతాంగంలో ఇలా ముఖంలో కళ కనిపిస్తుంది. ఎందుకు అని అంటే ఇలా 2 లక్షల రుణమాఫీ ఇలా వచ్చే నెల 15వ తారీఖు లోపల నివేదిక ఇచ్చి ప్రతి రైతును ఇలా రుణమాఫీ నుంచి విముక్తి చేసే విధంగా పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. ఇలాగే ఇలా కొన్ని విషయాలు చూస్తుంటే పోయిన 10 ఏళ్లలో చూస్తుంటే 1 లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉండే.
నిన్నటి రోజున మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తారని మాట ఇవ్వడంతో మేము కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలు మీరు బీఆర్ఎస్ పార్టీని కానీ బీజేపీ పార్టీని కానీ వాళ్ళ కళ్ళబల్లి మాటలు నమ్మవద్దు. ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తలే అంటే మాకు పసిగుడ్లు ఇచ్చిండు, ఇప్పుడే అంబాడుతున్నాం, ఇప్పుడే కూర్చుంటున్నాం, నిలబడుతున్నాం అని 5 ఏళ్ళు పబ్బం గడిపిన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ 5 ఏళ్ళు గెలిచిన తర్వాత సో దాచుకున్నారు, దోసుకున్నారు. మా రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పుల కుప్పగా మార్చింది కాబట్టి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని మెల్లమెల్లగా ఇచ్చిన హామీలన్నీ మా ముఖ్యమంత్రి గారు ఒకటి ఒకటి తర్వాత ఒకటి చేస్తా ఉన్నాడు. ఇవాళ ఆగస్టు 15వ తారీఖు నాడు రైతులకు 2 లక్షల ఏకకాలం రుణమాఫీ చేస్తున్నాం అంటే ఆ ఘనత మా ముఖ్యమంత్రి గారికి దక్కింది. అదే పోతే ఈ నియోజకవర్గంలో నచ్చి మెచ్చి గెలిపించిన నాయకుడు మన ఆదిశేన గారు. ఆదిశేన నిత్యం ప్రజల వెంట తిరుగుతున్నప్పటికైనా 2 రోజులు విదేశాలకు పోతే విదేశాలకు వెళ్ళని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని బీజేపీ పార్టీ వాళ్ళు ఎద్దేవా చేసిండ్రు. వారు వారి సంపాదనకు పోలేదు, అక్కడ ఉన్న ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళు పిలిచింది కాబట్టి ఆ రోజు పోవడం జరిగింది. ఇప్పటికి సుధం ఇవాళ పొద్దున 8 గంటల నుంచి రాత్రి 8 గంటల ప్రజలే ఉంటుండు.